తెలుగుదేశం పార్టీ తెలంగాణలో మళ్ళీ బలోపేతం అవుతుందా అన్న ప్రశ్నకు అనేక సమాధానాలు వినిపిస్తున్నాయి. అవుననే సమాధానాలు వినిపిస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్లో ఒక వినూత్న రీతిలో అనూహ్య విజయాన్ని సొంతం చేసుకున్న తెలుగుదేశం పార్టీ ఆ ఊపు, ఆ ఉత్సాహంతో తెలుగుదేశం పార్టీలో తెలంగాణలో కూడా బలోపేతం అయ్యేందుకు కార్యాచరణ రూపొందిస్తుందా అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. ఇక గతంలో తెలుగుదేశం పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలందరినీ కూడా ఇటు ముఖ్యమంత్రిగా ఉన్న కేసీఆర్ ఏ విధంగా తన పార్టీలో చేర్చుకున్నారో అందరికీ తెలిసిందే. ఇప్పుడు కేసీఆర్ లేడు, కేసీఆర్ పార్టీ లేదు తెలంగాణలో. ఇక కాంగ్రెస్ పార్టీ, బీజేపీ, ఆ తర్వాత తెలుగుదేశం పార్టీ. ఇక తెలుగుదేశం పార్టీ మళ్ళీ బలోపేతం దిశగా ఒక కార్యాచరణ రూపొందించేందుకు కూడా చంద్రబాబు ఆసక్తి చూపుతున్న పరిస్థితి కనిపిస్తుంది. మనం చూసాం, సార్వత్రిక ఎన్నికల తర్వాత ఆ ఫలితాలు వచ్చే మూడు రోజుల ముందు తెలంగాణ ముఖ్య నేతలతో చంద్రబాబు ఒక కీలక సమావేశం నిర్వహించారు. తెలంగాణ గత ఎనిమిది సంవత్సరాలుగా తెలంగాణలో తెలుగుదేశం పార్టీని నిర్ ఇటు పట్టించుకోలేదు కొన్ని కారణాల వల్ల. కానీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి రాబోతుంది టీడీపీ, తెలంగాణలో కూడా బలోపేతం కావాలి, అందుకు కీలక నాయకత్వాన్ని కూడా ఎంపిక చేస్తానని ఒక హామీ, భరోసా కూడా తెలంగాణ తెలుగుదేశం నాయకులకు చంద్రబాబు ఇచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. ఆ దిశగానే ఇటు తెలంగాణలో పార్టీ బలోపేతం అవ్వడమే కాకుండా రాబో స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేసేందుకు కూడా ఆ పార్టీ సమాయత్తం అవుతుందంటే భవిష్యత్తులో ఏ మేరకు ఆ పార్టీని బలోపేతం చేసి మరొక్కసారి ప్రజాదరణ పొందేట్టుగా చేయాలో చంద్రబాబు విజన్ తెలుస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. మనతో తెలంగాణ తెలుగుదేశం పార్టీ ముఖ్య నేతలు కొందరు సంప్రదించారు, మళ్ళీ పార్టీ బలోపేతం అవుతుందనే అంశాన్ని కూడా ప్రస్తావించిన సందర్భం కనిపిస్తోంది. ఈ అన్ని కారణాల నేపథ్యంలో తెలంగాణలో తెలుగుదేశం పార్టీ మళ్ళీ బలోపేతం అవుతుంది. భవిష్యత్తులో ఏదైతే ఇప్పుడు భారతీయ జనతా పార్టీతో సత్సంబంధాలు కొనసాగిస్తున్న చంద్రబాబు రేపు తెలంగాణలో కూడా భారతీయ జనతా పార్టీతో కలిసి ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో ముందుకు వెళ్లే అవకాశాలు కూడా లేకపోలేదని రాజకీయ విశ్లేషకులు చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కేంద్ర స్థాయిలో ప్రధానమంత్రి మోడీ ఇటు చంద్రబాబుతో అత్యంత సన్నిహితంగా, స్నేహపూర్వకంగా అడుగులు వేస్తున్న తరుణంలో తెలంగాణలో కూడా అవసరం అనుకుంటే ఈ రెండు పార్టీలు కలిసి ముందుకెళ్లి బలోపేతం దిశగా అడుగులు వేసే అవకాశాలు కూడా లేకపోలేదనే చర్చ జరుగుతుంది. సో తెలంగాణలో తెలుగుదేశం పార్టీ సమీప భవిష్యత్తులోనే బలోపేతం దిశగా అడుగులు వేస్తూ ఒక కొత్త అధ్యక్షుని కూడా ఎంపిక చేసే ప్రయత్నాలకి ఇటు చురుకైన అడుగులు పడుతున్న సందర్భం కనిపిస్తోంది.